ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఏడో తేదీల్లో హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. మీ యొక్క ప్రతి రహస్యం కూడా బయటపడకపోతే అప్పుడు అడగండి. నిజం వింటే మీ కళ్ళల్లో నీళ్లాగవు. మరి కుంభరాశి వారికి అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఒకటో తేదీల్లో ఏం జరగబోతుంది, మీ యొక్క రహస్యాలు ఏ విధంగా బయటపడబోతున్నాయి, అదేవిధంగా మీకున్న కష్టాల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్టయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి వారికి అధిపతి శని. రాశి చక్రంలో ఇది పదకొండవది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందిన వారవుతారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి చెడు ఆలోచించిన తరువాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారికి ఆతీంద్రియ విద్యలపై ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ విధమైన ఆశింపు లేకుండా పనులను పూర్తి చేస్తారు. కుంభరాశి వారు ఎలాంటి ఆలోచన చేస్తున్నారో ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో అన్న విషయం కూడా ఎవ్వరికీ చెప్పరు కుంభరాశి వ్యక్తులు. ఇకపోతే కుంభరాశి వారు జీవితంలో చాలా క్రమశిక్షణగా ఉంటారు. మీరు ప్రతి పనిని పూర్తి అంకిత భావంతో మరియు కష్టపడి మరీ చేస్తారు. దీని కారణంగా మీరు పని రంగంలో మీకోసం ఒక మంచి స్థానాన్ని పొందగలుగుతారు. మీ కృషి ఇతరుల కంటే మిమ్మల్ని ముందుంచుతుంది. విప్లవాత్మక మార్పులకు కుంభరాశి వారి మెదడు పుట్టినిల్లుగా చెబుతారు. అందరూ ఒకలా ఆలోచిస్తే వీరు మాత్రం చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారు క్రియేటివిటీకి పెట్టింది పేరనే చెప్పాలి. ప్రతి ఆలోచనలో కొత్తదనాన్ని కోరుకుంటారు. కుంభరాశి వారు చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా చెప్పడం వలన లైఫ్లో కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరి వలన ఎవరికీ కూడా హాని ఉండదు, హాని చేయరు. అయినా సరే వీరి మాట తీరు సరిగ్గా ఉండదు అనే ముద్ర సమాజంలో పడుతుంది. అందుకే చెప్పాలని అనుకున్న మాటను కాస్త సున్నితంగా చెబితే మంచిది. ఏదైనా ప్రాబ్లం వస్తే దాని మూలాలు వెతికి పట్టుకునేంత ప్రయత్నం చేసి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేస్తారు. సమస్య పరిష్కారం దొరక్కపోతే భగవంతుని మీద భారం వేస్తారు కుంభరాశి వారు. కుంభరాశి వ్యక్తులు కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతుంటారు. దీని యొక్క ఫలితంగా కొన్నిసార్లు మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశిలో పుట్టిన వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారిని అందరూ ఎంతగానో ప్రేమగా ఇష్టపడుతుంటారు.
ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్గా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, మంచి పేరు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి కాస్త ఇబ్బందులకు గురవుతారు. రాబోయే రోజుల్లో మీ జాతకాన్ని పరిశీలిస్తే మీరు భూములు విలువ పెరగటం వలన ధనవంతులు అవుతున్నారు. ఇక కుంభరాశిలో జన్మించిన వారు ఆధ్యాత్మికంగాను, వృత్తి ఉద్యోగాల పరంగాను అనేక రంగాల్లో అనుభవాన్ని సంపాదిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. ఏ రంగంలో అయినా సరే వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా కూడా దీర్ఘకాలంలో వారిని వీరు ఓవర్టేక్ చేయగల కెపాసిటీని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో, అంటే వారి యొక్క సొంత శక్తితో తిరిగి వాటిని సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాలను సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు కుంభరాశి వారు. ఇక ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే కుంభరాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకున్న సమయంలో గనక మీకు అనుకూలంగా ఉంటే రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. కుంభరాశికి చెందిన వ్యక్తులు వృత్తి వ్యాపారాల పట్ల విజయవంతులుగా సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తారు. మీ యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. కుంభరాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకు అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఒకటో తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీ కళ్ళల్లో కన్నీళ్లు ఆగవు. అవును, మీరు వింటుంది నిజమే. ఎందుకనంటే ఈ టైంలో మీ యొక్క ప్రతి రహస్యం కూడా బయటపడబోతుంది. దాంతో మీరు చిక్కులా పడబోతున్నారు. కుంభరాశిలో జన్మించిన కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే కుంభరాశిలో జన్మించిన అతి కొద్ది మంది వ్యక్తులకు మాత్రమే అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఏడు తేదీలు అస్సలు కలిసి రావు. మీరు మీ యొక్క లైఫ్లో గతంలో తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్లు, మీరు దాచిపెట్టిన రహస్యాలు ప్రస్తుతం మీకు ప్రతికూలంగా మారబోతున్నాయి. అంటే మీకు నెగిటివ్గా మారబోతున్నాయి అన్నమాట.
మానవుడు అన్నాక తప్పులు చేయని వారు ఉండరు. మీరు కూడా అందరిలాగానే గతంలో తెలుసో తెలియకో పొరపాటుగా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. అయితే ప్రెజెంట్ ఆ యొక్క రహస్యాలు బయటపడబోతున్నాయి. దాంతో మీలో కొంతమంది ప్రతికూల ఫలితాలను ఎదుర్కొంటారు. అంటే అనుకూలంగా ఉండవన్నమాట మీకు వచ్చే ఫలితాలు. మీ యొక్క కుటుంబ సభ్యుల ముందు మీ పరువు పోతుంది, నలుగురిలో వాల్యూ ఉండదు. కొన్ని రోజులు డిప్రెషన్లకు కూడా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడు అనుభవించినంత చెడ్డ రోజుల్ని మీరు ఈ యొక్క అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఒకటో తేదీలో అనుభవించబోతున్నారు. అంటే కుంభరాశిలో జన్మించిన అందరు వ్యక్తులు కాదండి, మీలో కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ యొక్క సమయంలో మీ యొక్క రహస్యాలు అనేవి బయటపడి కొన్ని ఇబ్బందులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ నెక్స్ట్ వచ్చేటటువంటి పరిస్థితులు అన్నీ సర్దుకుంటాయి. ఆ తర్వాత రోజులు మీకు బాగా కలిసి వస్తాయి. మిమ్మల్ని దూరం పెట్టిన వారంతా కూడా మీకు దగ్గరవుతారు. ఇకపోతే కుంభరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే మీకున్న సమస్యల నుంచి చాలా ఈజీగా రిలీఫ్ని పొందుతారు. మరి ఆ యొక్క పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్టవంతమైన రంగులు. ఈ యొక్క కలర్స్తో ధరించిన వస్త్రాలు ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రంగులతో ధరించిన వస్త్రాలను కనుక మీరు ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో సక్సెస్ని సాధిస్తారు. కుంభరాశి వారికి చెందిన వారు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వారి జాతకం పైన శనిగ్రహం ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటాయి. ఆదివారం మాత్రం కాస్త మాధ్యమంగా అటు ఇటుగా అయితే పని అవుతుంది, లేకపోతే అవదు. ఆ విధంగా మాధ్యమంగా ఉంటుందన్నమాట, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అలాగే పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి మీకు తోచినంత సహాయం చేయడానికి ప్రయత్నించండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. అప్పుడు మీరు కోరుకున్న కోరికలు హండ్రెడ్ పర్సెంట్ తీరుతాయి. ఇక సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. అదేవిధంగా మీకు అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇకపోతే మీ శరీరంపై బంగారం ధరించడం మీకు మంచి అదృష్టాన్ని తీసుకువస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి గాను బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండటానికి ప్రయత్నించండి. ఇక మీ మెడలో చదరపు ఆకారపు వెండి లాకెట్ ధరించడం కూడా మీ వైపునకు మంచి అనుకూలతను, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మీకున్న సమస్యల నుంచి ఈజీగా ఇట్టే బయటపడతారు. చేపట్టిన ప్రతి రంగంలో మీదే పైచేయిగా ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. సో చూశారు కదండి కుంభరాశి వారు మీకు అక్టోబర్ పన్నెండు, ఇరవై ఏడు, ముప్పై ఒకటి తేదీల్లో ఏం జరగబోతుంది, మీ రహస్యాలు ఏ విధంగా బయటపడబోతున్నాయి, వాటి వల్ల మీరు ఎటువంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, ఇకపోతే మీలో ఎవరైనా సరే కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిష్కారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.